మంత్రి సీతక్క కౌమార బాలికల సమస్యలపై కీలక వ్యాఖ్యలు చేశారు పద్నాలుగు నుండి పద్దెనిమిది ఏళ్ల వయసు అమ్మాయిల జీవితంలో మలుపు తిప్పే దశ అని పేర్కొన్నారు ఈ దశలో సరైన దారి చూపితే బాలిక సమాజానికి మార్గదర్శకురాలవుతుందని చెప్పారు కౌమార దశలో బాలికలు ఎదుర్కొనే సవాళ్లను ఎదుర్కొనడానికి కిశోర బాలికల సంఘాలను ఏర్పాటు చేయాలని సూచించారు ఈ సంఘాల ద్వారా వారికి భద్రత పోషకాహారం ఆరోగ్యం నైపుణ్య శిక్షణ ఉపాధి అవకాశాలు పెంపొందుతాయన్నారు తర్వాత వన్ ఇయర్ తర్వాత పట్టుకొని వస్తారు తర్వాత వాళ్ళు కలిసి ఉంటారా పిల్ల అంటే కుటుంబం మీదనే ఉంటారు సో ఇలాంటి డిపార్ట్మెంట్ చైల్డ్ మ్యారేజెస్ లో కలెక్టర్ గా అదే కర్నూలు కూడా అవార్డు తీసుకోవడం జరిగిందంట వారికి ప్రత్యేకంగా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ వారి అనుభవాన్ని కూడా జోడించి ఈరోజు ఉమెన్ అండ్ చైల్డ్ లో ఉన్నారు కాబట్టి పనిచేస్తున్నారు కాబట్టి ఎంత కాలం ఎక్కడ ఉన్నా కూడా మన మార్క్ అనేది ఉన్నారు మన మనం ఏం చేసినాం చెప్పుకోవడానికి అదేవిధంగా దాని రిజల్ట్ ఎట్లా వచ్చింది ఆ రిజల్ట్ చూసి సంతోషపడతాం మన గురించి నలుగురు పలానా అధికారులు ఉన్నప్పుడు ఈ టాస్క్ తీసుకొని దాని మీద తప్పు ఉంటే తప్పుడు మీద ఉప్పు పాదం మోపినా పర్వాలేదు కానీ సొసైటీ బెటర్ చేయడం కోసం కష్టపడ్డారు ఇట్లా మనం ఇవాళ అడల్ట్స్ అండ్ గర్ల్స్ విషయంలో ఒక ఒక నానుడు మా అంటే మొక్క మానై వంగుతారు ఇప్పుడు మనం వాళ్ళు రకరకాల ప్రాబ్లమ్స్ తోటి ఊర్లలో ఉంటుంటారు స్కూల్ బోన్ ఉంటారు చదువు మానేసిన వాళ్ళు ఉంటారు చిన్న వయసులో భక్తలు అంటే పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ భక్తలు వదిలేసినటువంటి వాళ్ళు ఉంటారు నిరాధారణకు గురై వాళ్ళు ఉంటారు రకరకాలుగా వాళ్ళు కూడా మన సొసైటీ మన పిల్లలే ఇవాళ కడ చూస్తే వేరే పిల్ల కావచ్చు వాళ్ళు ఆ ఆమె దగ్గరికి పోతే ఆమె పాప నా పాప కాకపోయినా నీ పాప అయినా నా నీ పాపను కూడా నా పాప లాగా చూసుకొని వాళ్ళ యొక్క జీవితాన్ని మార్చాల్సిన బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ప్రభుత్వము ప్రభుత్వ అధికారులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మనము ఏదైనా కూడా శిక్షణ అనేది కూడా ఇంపార్టెంట్ అవేర్నెస్ అవగాహన అనేది ఇంపార్టెంట్ అవగాహన లేనంత కాలం చాలా మందికి చట్టాలు ఏం చెప్తున్నాయి లేదా శారీరకంగా ఎలాంటి సమస్యలు వస్తాయి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దేవుడు దయ్యమో అటువైపు చేస్తాం కానీ చిన్నతనంలోనే పెళ్లి తోటి లేక చిన్న వయసులో మెంటల్ గా డిస్టర్బ్ అయిపోయి ప్రెషర్ ఎక్కువ అయిపోయి అవన్నీ కూడా బాడీ మీద ఎట్లా ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది మనము ఆ వాళ్ళకి చెప్పగలగాలి